హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగుల సర్వీస్ నిబంధనల్లో మార్పు. సీఎం జగన్ అయితే కనుక ఉద్యోగులకు సంబంధించి సర్వీస్ నిబంధనలు అయితే మార్పు చేశారు. ఏంటి, ఎవరికి ఏ ఉద్యోగులకి సర్వీస్ నిబంధనలు మార్పు అనేది అయితే తెలుసుకుందాము. పదోన్నతులు అన్నది కూడా సర్వీస్ నిబంధనలు మినహాయింపు ఇవ్వడం పాత విధానమే అని చెప్తున్నారు. పట్టణ ప్రణాళిక సాంకేతిక అధికారులకు పదోన్నతుల విషయంలో సర్వీసు నిబంధనలు అయితే మినహాయించడం కొత్తగా వచ్చిన విధానం కాదని, ఇదివరకు ఇలాంటి మినహాయింపులు ఇవ్వడంతో అసోసియేషన్ తరపున దరఖాస్తులు చేశామని పట్టణ ప్రణాళిక సాంకేతిక అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్ష ఉపాధ్యక్షులు కె వెంకటేశ్వరరావు, కె హరిదాస్ తెలిపారు. పట్టణ ప్రణాళికలో అడ్డగోలు పదోన్నతులు శీర్షికతో సోమవారం ఈనాడులో వెలువడిన కథనంపై సంఘం తరపున సోమవారం వివరణ ఇచ్చారు. శాఖాపరంగా 30 ఏళ్ల సర్వీసు కలిగి సహాయక సంచాలకులుగా 6 ఏళ్ల సర్వీసు పూర్తి చేసిన వారంతా కూడా ఉప సంచాలకులుగా బాధ్యతలు నిర్వహించేందుకు సమర్థులమని విజ్ఞప్తి చేశాం. దీనిపై ప్రభుత్వం 4 ఏళ్ల సర్వీస్ మినహాయింపే ఇచ్చిందని అయితే పేర్కొన్నారు. సో పదోన్నతులకు సర్వీస్ నిబంధనల మినహాయింపు అనేది పాత విధానమని అయితే చెప్తూ ఉన్నారు.